పాత పద్ధతిలోనే రిజర్వేషన్లు కొనసాగించాలని కోరుతూ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో హోంగార్డులు ధర్నా నిర్వహించారు. ధర్నా నిర్వహించిన అనంతరము డిఆర్ఓకి వినతిపత్రం సమర్పించారు.
పరిష్కరిస్తామని చెప్పిన మంత్రి నారా లోకేష్ గారి హామీని, సమస్య పరిష్కరిస్తామని చెప్పి మాట ఇచ్చిన మంత్రి నారా చేయాలి. పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వెంటనే
ఆరు నెలల్లో భర్తీ చేస్తామని నారా లోకేష్ గారి మాట వెంటనే, ఆరు నెలల్లో భర్తీ చేస్తామని నారా లోకేష్ గారి మాట వెంటనే.
సంబంధించి రెండు సంవత్సరాలు అయింది నోటిఫికేషన్ వచ్చి. రిజర్వేషన్లను హోంగార్డుకు సంబంధించి మొత్తం ఇప్పటికి నలభై శాతం పెంచారు, ఇరవై ఐదు శాతం నలభై శాతం హోంగార్డులకు రిజర్వేషన్ ఇస్తే స్పోర్ట్స్
సంవత్సరాల్లో పెండింగ్లో ఉన్న సుప్రీంకోర్టు కేసులు వెంటనే, సంవత్సరాల్లో పెండింగ్లో ఉన్న సుప్రీంకోర్టు కేసు వెంటనే.
మనకి తిరిగితే మన కలెక్టర్ వీడియో కొట్టేది. నోటిఫికేషన్ వెంటనే, నోటిఫికేషన్ వెంటనే.
ఈరోజు మేము ప్రధానంగా ఏపీ కానిస్టేబుల్ పోలీసు నోటిఫికేషన్ ఆరు వేల ఒక వంద పోస్టులకు ఇచ్చారు. గత ప్రభుత్వం ఈ నోటిఫికేషన్ ఇచ్చి రెండు సంవత్సరాలైంది. హోంగార్డుల రిజర్వేషన్లను పదహైదు సివిల్లోన ఎనిమిది నుంచి పదహైదు శాతానికి, ఏపీఎస్పీలోన పదహైదు నుంచి ఇరవై ఐదు శాతానికి పెంచడం ద్వారా ఒకవైపు గవర్నమెంటే పెంచుతూ మరి జీవో ఇచ్చేసింది నోటిఫికేషను. మరి అదే రెండో వైపు మరి ఏపీ పోలీస్ బోర్డే మళ్ళీ వెళ్ళి మాకు ఇది రిజర్వేషన్లు ఎక్కువయ్యాయని చెప్పేసి కోర్టులో కేసు వేసింది. అంటే రెండు డ్రామాలు రాష్ట్ర ప్రభుత్వమే ఆడి ఉద్దేశపూర్వకంగా హోంగార్డులకు అభ్యర్థులకు మధ్య గొడవ సృష్టిస్తుంది. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసు హియరింగ్ని తొందరగా పూర్తి చేసి నోటిఫికేషన్ని పూర్తి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ప్రధానంగా లోకేష్ గారు నిరుద్యోగులకు ఇచ్చిన హామీ ప్రకారం ఆరు నెలల్లో ఈ ప్రక్రియను పూర్తి చేయాలి అంటే వెంటనే కేసు మూసేసి పాత పద్ధతిలో రిజర్వేషన్లను కొనసాగించి మొత్తం వెంటనే ఫిజికల్ ఈవెంట్స్ మైన్స్ కండక్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో చాలా తీవ్రంగా ఈ ఆందోళన తీవ్రతరమవుతాయి. మినిస్టర్లు ఇప్పటిదాకా నిన్నటిదాకా మా అభ్యర్థులు వాట్సాప్లో ఫేస్బుక్లో ఆందోళన చేస్తామంటే ఆందోళన చేస్తే కేసులు పెడతామని చెప్పేసి బెదిరిస్తున్నారు. మరి ఒకవైపు నిర్బంధానికి వ్యతిరేకంగా ఉంటుంది మా ప్రభుత్వాన్ని పైన ప్రకటన చేస్తున్నటువంటి వీళ్ళు నిన్న మేము పోలీస్ పర్మిషన్కి వెళ్తే కూడా నిర్బంధించి మేము మీకు పర్మిషన్ ఇయ్యము, చేస్తే కేసులు పెడతామని చెప్పేసి బెదిరిస్తున్నారు. కాబట్టి బెదిరింపులు మానేసి నోటిఫికేషన్ వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మాత్రం ఆందోళన రాష్ట్ర వ్యాప్తంగా తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మందిని ఈ ఆందోళన దించుతాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర మంత్రుల్ని ఎక్కడ బయట తిరగకుండా అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.